మదర్ తోటి దెబ్బలు తిన్నారు కదా, మదర్ కొట్టింది కదా చిన్నప్పుడు ఎప్పుడన్నా, ఏదో ఒకటి దర్శిందో ఏమన్నా వస్తుంది, లేకపోతే దాన్ని ఏమంటారు తెలుగు బేలన్ ఏమంటారు తెలుగులో,
తోమిండ్రు. మీ అమ్మ తోమింది.
రొట్టె కట్టనా, దాంతో దెబ్బలు తిన్నారు కదా, ఏమంటారు?
రొట్టె కోల కోలలు అవుతాయి. రొట్టె కోల అంటారు.
కోలా, కోలా, కోలా కూడా కరెక్ట్. చూసేదాన్ని ఏమంటారు? దాంతో కూడా తిన్నారు కదా అప్పుడప్పుడు, ఏదో అప్పుడప్పుడు చీపురుతో కూడా తిన్నారు. చీపురుతో ఎంత తిన్నారు? పడ్డాయా? ఎట్లుండే? బాగుండే.
బాగా
సో చీపురుతోటి ఇంకా దేని దేనితో తిన్నారు? ఎవరన్నా డిఫరెంట్ దాంతో తిన్నారు ఇస్తే ఓకే.
పప్పు.
पप्पू, हाँ, उसको क्या बोलते हैं? उनके हाथ में जो है उसको हाँ फेंक के मार दे। उनको गुस्सा आया और कुछ काम में हम लोग रोटी बनाए, क्या करते हैं, वही निकाल के कभी कभी आटे से भी मार देते हैं। ఆ పిండితోటి కూడా ముద్దలు చేస్తారు కదా రొట్టెలు చేయడానికి, అది గోలు ఉంటుంది.
చేతులు
అప్పుడు మీరేమో చేసారు, అప్పుడు ఏం చేస్తారు?
తీసుకొని
అంతే తీసుకో, అంతేనా? ఎందుకు కొడితే?
తక్కువ చేసిన
మనం తప్పు చేస్తే వాళ్ళ కోపం వస్తుంది.
తప్పు చేస్తే కోపం వస్తే కొడతారు. సో ఏదున్నా దాంతో అప్పుడప్పుడు ఆ బిందెను కూడా, బిందె ఉంటాయి కదా, బిందె పళ్ళెం బిల్లం ఏది దొరుకుతాయి, గంటే, గంటే सब एक्सपीरियंस है लगता है, सब खाए, बेलन से भी खाए। हाँ
బెల్ట్ బెల్ట్ బెల్ట్.
हाँ, బెల్ట్ ఏమో డాడీ ఇస్తాడు, బెల్ట్ అది డాడీది ఉంటుంది, మమ్మీ దగ్గర బెల్ట్ ఉంటుంది కదా, మమ్మీ దగ్గర గవే ఉంటాయి.
కిచెన్ ఐటమ్స్,
గంటలు, ఊడ్చేటప్పుడు చీపురు,
బిందె, వాటర్, నీళ్ళ నీళ్ళ.
బిందెలు, ఇంకా గిన్నెలు వాటి ఉంటే దాన్ని తీసి.
బాయ్.
సో అందరు తిన్నారు కదా, అందరు తిన్నారు. ఇంకా తినాలా? వద్దా? తినద్దా? ఇక తినండి, ఏమే తింటున్నాంగా. అప్పుడేమో బెల్లంతో, ఇప్పుడేమో మాటలతో తింటున్నావా లేదా? తింటున్నారా అందరూ? ఎందుకు మదర్ అట్లా ఎందుకు చేసేది? మదర్కు మీరంటే నచ్చదు. మదర్కు మీరంటే నచ్చరా?
కానీ తప్పు చేసిన
నచ్చితే కానీ తప్పు చేసినాడు,
శిక్షిస్తారు.
తప్పు చేసినప్పుడు శిక్షిస్తారు. పోలీసు వాళ్ళు తప్పు చేస్తే ఏం చేస్తారు?
లాఠీ. సో బయట ఎప్పుడైనా తిట్లు పడ్డారా? మమ్మీతోటి తిట్లు పడ్డారా? మమ్మీతోటి పడ్డారా? మదర్ తోటి? సో బయట తిట్లు పడతారుగా, బయట కూడా పడతారా లేదా? బయట కూడా పడతారు, మదర్ తోటి కూడా పడతారు, తిట్లు పడ్డారు అప్పుడప్పుడు. బయట కూడా దెబ్బలు పడతాయి. మదర్ కొట్టిన దెబ్బలు దెబ్బలు అనిపి, కానీ బయట ఎవరన్నా తిడితే అది అనిపిస్తుంది, అది తగులుతుంది. మమ్మీ తిడితే ఏమనిపించింది? ఏమన్నా అనిపిస్తా? ఏమనిపి జనరల్ గా మీకు అనిపించిందా ఏమన్నా? రొటీన్ అది కామన్, అది టేప్ రికార్డ్ నడుస్తూనే ఉంటాయి, అంతేనా? టేప్ రికార్డ్ నడుస్తున్నది అంటే రొటీన్ అలవాటు అయిపోతుంది చిన్నప్పటి నుండి. మన మైండ్ కూడా తిట్టకపోతే మంచిగా అనిపించదు, తిడితేనే మంచిగా అనిపిస్తుంది, అంతేనా? ఎందుకు తప్పు చేస్తే తిడతారు. మదర్ ఎట్లయితే తిడుతుందో టీచర్ కూడా తిడతాడు, అంతేనా? సో సమాజంలో వేరే వాళ్ళు కూడా తిడతారు. ఫర్ ఎగ్జాంపుల్ కొందరు వేరే వాళ్ళు కూడా మన రిలేషన్ కాకుండా, టీచరే కాకుండా వేరే వాళ్ళు కూడా తిడతారు అప్పుడప్పుడు ఏదన్నా అయితే. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వెళ్తున్నారు దారిని పడి, అనుకోకుండా ఏదన్నా సైకిలో మోటారో కారో కొంచెం ఎవరికన్నా తగిలి తిట్టేస్తారు లేదా? అరే కళ్ళు కనిపించాలని కూడా ఇంకెక్కువ ఎక్కువ తిట్టేస్తారు, ఎక్కువ వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు, అంతేనా? సో దాంట్లో డిఫరెన్స్ ఉందా లేదా? మమ్మీ తిట్లలో, వాళ్ళ తిట్లలో, టీచర్ తిట్లలో డిఫరెన్స్ ఉంది కదా. తిట్లవే, అరే వెధవా అన్నారు, లేదా ఊరు కూడా ఏదో స్టూపిడ్ అన్నారు. స్టూపిడ్ మదర్ కూడా అంటున్నారు, స్టూపిడ్ టీచర్ కూడా అంటున్నాడు, స్టూపిడ్ ఫ్రెండ్ కూడా అంటున్నాడు, స్టూపిడ్ అన్నోన్ పర్సన్ కూడా అంటున్నాడు, తెలియని పర్సన్ కూడా అంటున్నాడు, చిన్నోడు కూడా అంటున్నాడు, పెద్దోడు కూడా అంటున్నాడు. సో పదం ఒకటే కదా. పదం ఏంటిది? వర్డ్ ఒకటే. ఏంటిది? వర్డ్. కానీ ఒక్కొక్కరు ఏ పర్సన్ అంటున్నాడో దానిపైన దాని మనకి ఎంత నొప్పేస్తుందో దేనిపైన ఆధారపడి ఉంటుంది, ఎవరు అంటున్నారు. పదం అదే. మదర్ నోట్ నుండి వచ్చినా, ఫాదర్ నోట్ నుండి వచ్చినా, బ్రదర్ నోట్ నుండి వచ్చినా, సిస్టర్ నోట్ నుండి వచ్చినా, వైఫ్ నోట్ నుండి వచ్చినా, ఎవరి నోటి నుండి వచ్చిన పదం ఏమొస్తున్నది? స్టూపిడే వస్తున్నది. కానీ మనకు బాధ ఎట్లా ఇస్తున్నది? స్టూపిడ్ వర్డ్ మూలంగా ఇస్తలేదు బాధ.
పర్సన్ మూలంగా
బాధ దేనికి ఇస్తున్నది?
పర్సన్ మూలంగా వస్తుంది.
పర్సన్ మూలంగా కాదు, ఈ వర్డ్ మూలంగా కాదు, పర్సన్ మూలంగా కూడా కాదు. దేని మూలంగా ఇస్తున్నది బాధ?
దేని మూలంగా చేస్తుంది? వాళ్ళ ఇంటెన్షన్ మూలంగా బాధేస్తుంది. ఉద్దేశం ఏంటి? నన్ను స్టూపిడ్ అనడానికి ఉద్దేశం ఏంటి? ఆ పర్సన్ ఏమనుకుంటున్నాను దాని మూలంగా బాధేస్తుంది. పర్సన్ అఫ్ కోర్స్ పర్సన్, కానీ పర్సన్ నే కాదు, పర్సన్ ఉద్దేశం ఏంటి? ఆ పర్సన్ దాని మూలంగా బాధేస్తున్నది. పర్సన్ మూలంగా కూడా కాదు, ఫస్ట్ వర్డ్ మూలంగా అనిపిస్తుంది కానీ అంత కాదు. సెకండ్ పర్సన్, ఆ పర్సన్ మూలంగా కూడా అనిపిస్తుంది కానీ అంతే కాదు. ఆ పర్సన్ ఉద్దేశమే, ఆయన ये किस इरादे से बोल रहा है कि मेरे को स्टूपिड, इरादा क्या, वो इरादे की वजह से हमको दर्द होता। समझ में आया? ये मेरे को क्या बच्चा समझ रहा या छोटा समझ रहा या गरीब समझ रहा या मेरे को कम समझ रहा, दर्द क्यों हो रहा, क्या समझ रहा, इसकी वजह से दर्द। ఏమనుకుంటున్నాడు దాని మూలంగా నొప్పి అవుతున్నది, పదం మూలంగా నొప్పి అయితే లేదు, ఆ పర్సన్ మూలంగా కూడా నొప్పి అయితే లేదు. ఆ పర్సన్ ఉద్దేశం ఏంటిని అన్నది కూడా దానిపైన నొప్పి వస్తుంది. ఉద్దేశం, इरादा, इरादा क्या, क्यों ऐसा किया, क्यों ऐसा बोला, मेरे साथ ऐसा क्यों किया, मेरे साथ ऐसा, मुझे ऐसा क्यों बोला, इसकी वजह से हमको दर्द। तो इंपॉर्टेंट क्या है? इंटेंशन, कि इरादा क्या, intention, what is his intention, ఆయన ఉద్దేశం ఏంటిది, లేకపోతే ఆమె ఉద్దేశం ఏంటిది దీని వెనకాల, అట్లా చూడడం మూలంగా ఉద్దేశం ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ పదం కూడా అనలే, మదర్ చూస్తున్నది కోపంగా, ఫాదర్ చూస్తున్నాడు కోపంగా, ఏదో ఒక డిఫరెంట్ దృష్టికోణంతో చూస్తున్నారు మన వైపు. ఒక బయటనే చూస్తున్నాడు, ఒక అమ్మాయి చూస్తున్నది, ఒక అబ్బాయి చూస్తున్నారు, బాల్ చూస్తున్నాడు, కింద మన వర్కర్ చూస్తున్నాడు. చూపు అందరిది ఒకటే, కళ్ళే కళ్ళే చూస్తున్నాయి, కానీ ఉద్దేశం ఏంటి? ఏ క్యా రే तुम देख रहा बोलते नहीं, क्या समझ रहे, घूर घूर के देखना है। मदर देखे तो अलग, फादर देखे तो अलग फीलिंग, ब्रदर देखे तो अलग फीलिंग, अलग अलग लोगों का देखना ही है, वो सभी देख रहे हैं, लेकिन इरादा क्या है, ఉద్దేశం ఏంటి? ఉద్దేశం ఇంపార్టెంట్, ఉద్దేశం ముఖ్యం. ఆ ఉద్దేశం మూలంగా మనం హర్ట్ అవుతాం, ఆ ఉద్దేశం మూలంగా మనం హ్యాపీ అవుతాం, ఆ ఉద్దేశం మూలంగానే మనం చేంజ్ అయ్యేది. అంటే మనలో వాళ్ళ ఉద్దేశం ఏంటిది దాన్ని బట్టి మనకు ఇబ్బంది కలుగుతుంది, లేకపోతే సంతోషం కలుగుతుంది. ఏదైనా వాళ్ళ ఏమంటున్నారో ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు ఏం పదాలు వాడుతున్నారో ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారో ఇంపార్టెంట్ కాదు, వాళ్ళ చెయ్యడం వెనకాల ఇరాదాకే ఉద్దేశం ఏంటి, దాని మూలంగా ఇబ్బంది అయింది. అర్థమైందా? దాని మూలంగా మనకు బాధేస్తుంది. సో ఇక్కడ ముఖ్యం ఏంటిది? ముఖ్యం ఏంటిది? పర్సన్ పదాలు కాదు, ఆయన యాక్షన్ కాదు, లేకపోతే ఆమె యాక్షన్ కాదు, పర్సన్ యొక్క
జయించాలి.
పర్సన్ కూడా కాదు, ఆ పర్సన్ యొక్క ఉద్దేశం అది ఇంపార్టెంట్. इरादा అది ఇంపార్టెంట్. क्या सोचकर ऐसा किया, क्या सोचकर ऐसा बोला, क्या सोच रहा, ये इंपॉर्टेंट। क्या कर रहा है उतना ज्यादा इंपॉर्टेंट है, क्या किया क्या बोल रहा है वो भी उतना ज्यादा।